ఇప్పుడు నార్మల్ విలేజ్లలో ఏం చేస్తుంది చెప్తున్నాను, ప్రతి ఒక్క దాంట్లో ఇలా ఉంటుందో లేదో నేను చెప్పను, కానీ ఎలా ఉంటుందంటే ఈవెన్ వాడికి పనులు పాఠాలు ఏముండేది, ఏం పని చేస్తారు, వ్యవసాయం చేసుకుంటారు, చేసేవాడు చేసుకున్నాడు, ఆయన పని ఏదో చేసుకున్నాడు చేసుకున్నాడు. ఇంకోళ్ళకి ఇంకేం కావాలి, సావుడు కావాలి, సరిపోదు కదా ఒకటే. ఏం చేస్తారు, ఎవడు ఏం చేస్తుండు, వాడేం చేస్తుండు, వీడేం చేస్తుండు, పుల్లలు పెట్టుడు, అది చేసుకుంటూ ఇది చేసుకుంటూ టైంపాస్ చేసుకుంటూ, అది ఇట్లా కదా. ఏదన్నా పంచాయతీ ఏందనుకోరు కలాస్, ఇందులో ఉన్న ఈ బ్యాచ్ ఉంటుంది, ఈ బ్యాచ్ ఇందులో సగం బ్యాచ్ ఒక సైడ్ పోతుంది, సగం బ్యాచ్ ఇంకో సైడ్ పోతుంది అన్నట్టు. ఇలా అందరూ ఒకటే, అందరూ ఒకటే. ఏం చెప్పాలి వాని గురించి, వాడు వీనికి సపోర్ట్ చేస్తాడు, వీడు వానికి సపోర్ట్ చేస్తాడు. మళ్ళీ వీళ్ళు వీళ్ళే అనుకుంటున్నారు, ఏ నీకేం తెలుసా ఆ మనిషి అట్లా అంటాడు అట్లా అయ్యాడు అని, ఈడు ఏ ఇట్లా అంటాడు అట్లా అంటాడు ఆడు. లాస్ట్ ఏమవుతుంది, ఏ చేటేదటే నువ్వు తగ్గకని ఈడు, వానుకొని వాని కూడా నువ్వు తగ్గకెట్టేదట అని ఆడు. వాళ్ళకి తాగుడు తినుడు మొత్తం వాళ్ళు వాళ్ళ మంచిగా బతుకుతారు వాళ్ళ దగ్గర. ఇక్కడ ఏమైతే తెలుసా, వానికి అయ్యే చిన్న పంచాయతీకి వీళ్ళని తెప్పించుకుంటాడు, వాళ్ళ సైడ్ మాట్లాడడానికి, ఇంటి అన్నదమ్ముల పంచాయతా, లేకపోతే బయట పంచాయతా, ఆస్తుల్లా, లేకపోతే ఏదో అనుకోరి ఒక పంచాయతీ. అప్పుడు మాట్లాడతారు, అన్న గిట్ల గిట్ల అయింది పంచాయతీ రావన్నారు నువ్వు అంటే, వీళ్ళు ఏం చేస్తారు కరెక్ట్ ఈ బ్యాచ్ చెప్తారు అన్నట్టు. అన్న అన్న అరే మంచిదే మనకు జాక్పాట్ దొరికిందిరా, ఎలా రేపానికి వాళ్ళకు పంచాయతీ ఉందట, మీరు సైడ్ పోర్రి, మనం మీ ఈ సైడ్ ఉంటాం, మీరు ఆ సైడ్ ఉండుర్రి, ఇవాళ ఈ నెల మొత్తం మనం విండాలి, వాళ్ళను మొత్తం ఎటు కాకుండా వేయాలి, వాయిదాలు ఏదో వాయిదాలు వేసి వేయాలి అని మంచి స్కెచెస్ వేసుకొని చేస్తూ ఉంటారు అన్నమాట. ఇక్కడ పిలిపించినోడు ఏమనుకుంటాడు, అరే ఏదో ఒకటి అవుతుంది, మనం మాట్లాడితే నడవది, ఏదో ఒకటి చేస్తే ఇప్పుడు కోర్టు చుట్టూ తిరగాలంటే పిచ్చి పైసలు అవుతాయి, అది ఇప్పుడు అప్పుడు కాదు, ఇదే పంచాయతీ అయితే అయినా అలా ఓ రోజు 2-3 రోజులు అయిపోతుంది అని వీళ్ళు చేసుకుంటారు. వాళ్ళు ఏం చేస్తారు, అమ్మయ్య దొరికిందిరా ఛాన్స్ అని మంచిగా వింటారు. ఇక అది ప్రతి దగ్గర జరిగేది అదే. పాప అది మళ్ళీ సపరేట్ బ్యాచ్ అది. ఇక అది వాళ్ళకు ఏదో అలవాటు అయి ఉంటారు కదా, వాళ్ళకి బొచ్చు కూడా చేంజ్ కాదు. ఎందుకు అంటే వాళ్ళకి అదే అలవాటు. ఇలా ఒకటి జరిగిందా అరే అమ్మ కూడా అని కొట్టుకొని వస్తే బాగుండరా, మీ పంచాయతీ ఏం పచ్చి మంచి మంచి ఆన్ సైడ్ పోయి ఆగురు తిరగ మంచిగా దొరుకుతుంది, ఫ్రీగా దొరుకుతాయి అని మంచిగా ఇదే పని, వేరే పని ఏమి ఉండదు.
ఇప్పుడు వాళ్ళు కాంప్రమైజ్ అవుతారేమో అన్న టైంకి వీళ్ళే రెచ్చగొడతారు వాళ్ళు. నాకు నువ్వు తగ్గుతావు అవి తగ్గకు, ఇది తప్పలేదు. అయితే మా దగ్గర కూడా ఒకసారి ఎవరెవరో గొడవ ఆడుకుంటారు, మాకు సంబంధం లేదు అది గొడవ అసలు. రమ్మన్నారు. రమ్మని ఉంటే మీరు అడుగుది మీకు కూడా వస్తుంది దానిలో అని ఇంకో సైడ్ వాడు అంటాడు. ఇంకోటండి వాళ్ళు మీ దగ్గర ఇంత వస్తుంది మీకు, మీరు కూడా అడుగురని ఇంకోటి. అది ఎగ్జాక్ట్ ఇష్యూ చెప్పగలను, ల్యాండ్ ఇష్యూ అనుకోరు, ల్యాండ్ ఇష్యూనే కానీ అది జరిగింది. అది మాకు అంత పెద్దగా గొడవనే లేదు, మాకు సంబంధమే లేదు. అది వాళ్ళిద్దరు కొట్టుకుంటారు, మధ్యలో వీళ్ళు చేసుకుంటారు. కానీ నాతోనే అంటుండు, ఇద్దరు అన్నారు, వాడు పోయినాక ఈడు, వీడు పోయినాక వాడు. అడుగురు మీకేంది, మీరు వస్తుంది వచ్చేది ఎందుకు అడగరు? నాన్న లేదు మీకు కూడా వస్తుంది, మీరు కూడా అడుగురు. నాకు మరి అయ్యా వాడు వచ్చేది లేదు, పీకేది లేదు, నాకు దాని లక్ష ఒరిగేది ఏం లేదు, మీరు మీరు చూసుకోర్రి, మీరు చూసుకున్న తర్వాత చూసుకుందాం అని నేను ఏ గట్టి ఎందుకు ఇష్టపెడతావు, అట్లా ఇష్టపెట్టేది ఏమో. ఇక్కడ ఏమవుతుందంటే ఇద్దరు కొట్లాడుకుంటారు ఒక ఇష్యూ గురించి, అది మిడిల్ థర్డ్ పర్సన్ కూడా దానిలో కొంచెం ఉంది, కానీ వాడు ఏం చేస్తాడు, కాంప్రమైజ్ అయిపోతాడు. దానివల్ల నాకు యూజ్ ఏం లేదు, దాంతో లొల్లి పెట్టుకొని నేను చేసేదేముంది, పిక్తే వీక్ అంతే అని అనుకుంటా. మరి భారీ లెవెల్లో డ్యామేజ్ కాదు, భారీ లెవెల్లో నష్టం కాదు. సో వీళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ బలానికి వాళ్ళు లొల్లి పెట్టుకుంటే మంచి సపోర్టివ్ ఉంటుంది మనకు, వాడు ఆడవుతాడు అట్లా ఇట్లుంటాయి కథలు పంచాయతీలు ఊర్లలో. ఇంకా వీడియో లెంత్ కూడా బాగా అయింది. ఇది నిజం కాదు కామెంట్లో తెలియజేయండి. Thank you.